అమ్మా నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఇప్పుడు మధ్య శ్యామలాదేవి నవరాత్రులు అని చెప్పేసి చెప్తున్నారు కదా, అవి ఎప్పటి నుంచి మొదలవుతాయి? అసలు శ్యామలాదేవిని మనం ఏ శక్తి రూపంలో కొలుస్తాము? అమ్మవారి గురించి పూర్తి వివరాలు మాకు తెలుపుతారా?
మంచిదమ్మా. మనం వివరంగా సావకాశంగా లోపలికి వెళ్ళి ఇంట్లో కూర్చుని మాట్లాడదాం.
అలాగేనమ్మా.
మంచిదమ్మా. ఈ శ్యామలా నవరాత్రులు అనేవి మనం మాఘశుద్ధ ఈ అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మాఘమాసం ప్రారంభంలో పాడ్యమి నుంచి నవమి దాకా అంటే 9 రోజులు మనం దేవీ నవరాత్రులు అట్లాగే వారాహి నవరాత్రులు అన్నీ ఎలా చేసుకున్నామో లోగా అట్లాగే ఈ శ్యామలా నవరాత్రులు కూడా చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైనది. జ్ఞానశక్తికి, క్రియాశక్తికి అలాగే ఈ అమ్మవారు చాలా ప్రసిద్ధమైందని, అందులోనూ విద్యార్థులు కానీ ఏదైనా రచనలు చేసేవాళ్ళు అంటే రచయితలు, అది పద్యాలు కానీ శ్లోకాలు కానీ లేకపోతే వివిధ కవితలు కానీ ఏవైనా అట్లా విధానంలో ఉన్నవాళ్ళు కానీ ఈ శ్యామలాదేవిని నవరాత్రి రూపంగా ఆరాధించటం వల్ల పిల్లలు ఉన్నతంగా చదువుకుంటారు. అంటే క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి అని మనం చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి వాళ్ళు బుద్ధి అనేది నిలకడగా ఉంచుతుంది అమ్మవారిని. కాబట్టి ఈ రంగాల్లో ఉన్నవాళ్ళు విశేషంగా ఈ నవరాత్రి చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు పొందుతారనుంది. ముఖ్యంగా అస్సాంలో కామాఖ్య దేవాలయంలో ఈ అమ్మవారు శ్యామలాదేవి ఇక్కడ విరాజిల్లటం జరుగుతుంది. అట్లాగే ఈ అస్సాంలో ఉన్న ఈ కామాఖ్య దేవాలయంలో శ్యామలా అమ్మవారే కాకుండా ఇంకా విభిన్న రూపాల్లో అమ్మవారు 2 రూపాలుగా అదే దేవాలయంలో ఉంది. నేను ఈ కామాఖ్య దేవాలయానికి చుట్టుపక్కల గుహలు ఉన్నాయి, ప్రత్యేకమైన గుహలు ఉన్నాయి. ఆ గుహల్లో ఇంకా 7 రూపాలు ఉన్నాయి కదా అమ్మవారి. ఇక్కడ 2 రూపాలు ఉంటే ఇంకా 7 రూపాలు ఉన్నాయి కదా. ఆ 7 రూపాలు కూడా వివిధ గుహల్లో ఉన్నారు, అమ్మవారు విరాజిల్లుతోందని కూడా చెప్తున్నారు. అట్లాగే దుర్గా సప్తశతి నుంచి మనం కనుక తీసుకుంటే మనం వారాహి, ప్రత్యంగిర ఇలా వివిధ రూపాలు మనం చూసుకుంటున్నాము. కాబట్టి మాతంగి అని అంటారు కదా అమ్మవారు, మాతంగికి ఇంకొక పర్యాయ రూపమే శ్యామలాదేవిగా మనం కొలుచుకోవటం కూడా జరుగుతుంది. చాలా విశేషమైన మూర్తి. కాబట్టి ఈ యొక్క శ్యామలా నవరాత్రుల్ని అందరూ తప్పకుండా సద్వినియోగపరుచుకుని యథావిధిగా మనం దేవీ నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఎట్లా ఆచరించుకుంటున్నామో అట్లాగే అమ్మవారిని 9 రోజులు ఆచరించుకోవటం వల్ల చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే చెప్పబడుతుంది మనకి మాతల్లో గురు రూపము అని అంటే ఏదన్నా మనకి మంచి మంత్రోపదేశం కానీ జ్ఞానం కానీ ప్రసాదించే వాటిని గురు రూపాలు అంటారు.
మన పార్వతీ అమ్మవారు సాక్షాత్తు గురు రూపం దాల్చింది అంటే శ్యామలాదేవి అని. తర్వాత పరమేశ్వరుడు గురు రూపం దాల్చాడు అని అంటానికి అక్కడ మనం దక్షిణామూర్తిగా మనం కొలుచుకోవడం జరుగుతుంది. దక్షిణామూర్తి గురు రూపం అనమాట. కాబట్టి విద్యలకు అందుకే మనం దక్షిణామూర్తిని కూడా ఆరాధన చేయాలి అని అంటారు కదా. కాబట్టి ఈ యొక్క నవరాత్రులు ఎవరైతే మీరు చిన్నపిల్లలు చదువుకుంటున్నారో, లేకపోతే ఉన్నత చదువు చదువుకోవాలనుకుంటున్నారో, లేకపోతే ఇంకా ఉన్నతమైన ఉద్యోగాలు కానీ ఏమైనా సాధించాలి జీవితంలో, ఏదైనా మనం సాధించాలనుకున్న వాళ్ళు చక్కగా ఈ శ్యామలా నవరాత్రులను ఆచరించి అందరూ చక్కగా అమ్మ యొక్క ఆశీర్వచనం పొందుతారని కోరుకుంటున్నాను.
Thank you అమ్మా, thank you. నమస్కారం.